గత ఏడాది అకాల వర్ష బీభత్సం కారణంగా ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. అప్పట్లోనే బాధితులను పరామర్శించిన స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ వరద నీటి వల్ల నాశనమైన సామాగ్రిని, దుకాణాలను పరిశీలించారు. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టిన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ జిల్లా ఉన్నతాధికారులకు సమస్య గురించి వివరించారు. ఈరోజు మైలవరం ఎల్హెచ్ రెడ్డి కాంప్లెక్స్లోని 50 మందికి దుకాణదారులకు 12.75 లక్షలు మంజూరయ్యాయి. 25,000 చొప్పున 49 మందికి 12.25 లక్షలు మంజూరు కాగా ఒకరికి 50,000 మంజూరయ్యాయి. ఈ సాయాన్ని స్థానిక శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మైలవరంలో కాంప్లెక్స్ వద్ద లబ్ధిదారులకు చెక్కుల రూపంలో గురువారం అందజేశారు. ఈ సందర్భంగా వారంతా కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్కి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అప్పట్లో వరద బాధితులను ఆదుకునే సమయంలో పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీ ఏరియాలోని దుకాణాలకు మాత్రమే నష్టపరిహారం మంజూరు అయిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న దుకాణదారులకు నష్టపరిహారం మంజూరు కాలేదన్నారు. ఈ సమస్య గురించి మంత్రి నారా లోకేష్ దృష్టికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి జిల్లా డిఆర్సీ సమావేశంలో ప్రస్తావించినట్టు తెలిపారు. నారా లోకేష్ జన్మదిన సందర్భంగా చెక్కులను బాధితులకు పంపిణీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Venkata Sai gold works ex Venkateswara గారు. నెక్స్ట్ నెక్స్ట్ ఎస్ వెంకటేశ్వర గారు సార్ ఈయన. శంకర్ బుజ్జిబాబు గారు, కె మురళి గారు, Haripriya gold works K Murali గారు, కె మురళి గారు.
సంభవించిన ప్రకృతి వైపరీత్యంలో గ్రామీణ ప్రాంతంలో మైలవరంలో ఈ లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారి కాంప్లెక్స్ లో సెల్లార్లో ఉన్నటువంటి దుకాణాలన్నీ మునిగిపోవటం, వాళ్ళకి తీవ్రమైన నష్టం వాటిల్లటం జరిగింది. కానీ మున్సిపాలిటీ పరిధిలో అలాగే కార్పొరేషన్ పరిధిలోనే షాపులకు నష్టపరిహారం ఇవ్వటం, గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా దృష్టి సారించిన పరిస్థితి. నేను వచ్చి స్వయంగా ఈ కాంప్లెక్స్ లో ప్రతి షాపు తిరిగితే వాళ్ళందరికీ చాలా తీవ్రమైన నష్టం జరిగింది. నేను ప్రభుత్వం దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టడం, తర్వాత డిఆర్సీ మీటింగ్ లో ఈ విషయం ప్రస్తావించి ఆ రోజు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు కలెక్టర్ గారి దృష్టికి మళ్లీ తీసుకెళ్లి మా దగ్గర ఇట్లా మునిగిపోయారని చెప్పి నా దగ్గర ఉన్న వీడియోలు వాళ్ళకి చూపిస్తే వాళ్ళు వెంటనే ఇప్పుడు శాంక్షన్ చేసి దాని మేరకు ఈ రోజు డబ్బులు రావడం జరిగింది. వాస్తవంగా ఆ దుకాణదారులకు జరిగిన నష్టం అపారమైన నష్టం జరిగింది. జరిగిన నష్టం మొత్తం ప్రభుత్వం అయితే భర్తీ చేయలేకపోయింది, కానీ కొంతవరకు వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడులాగా వాళ్ళకి సాయం అందించడం జరిగింది. తప్పకుండా ఈ సాయంతో కొంతమంది అన్న ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళ వ్యాపారాలు దినదిన ప్రవర్ధమానమై ప్రకృతి వైపరీత్యంలో ఏవైతే నష్టపోయారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి కోలుకొని వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ.
ఈ రోజు అనుకోకుండా ఈ కార్యక్రమం యాదృచ్ఛికంగా లోకేష్ బాబు గారి దృష్టిలో ఈ విషయం పెట్టడం, అనుకోకుండా వారి పుట్టినరోజు నాడే ఈ చెక్కులు రావడం కూడా సంతోషకరం, ఆనందకరం అని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ వ్యాపారాలు తిరిగి పునర్వైభవం రావాలని చెప్పి LHRC complex లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మారీదు నాగమల్లేశ్వరరావు గారు, మారీదు నాగమల్లేశ్వరరావు గారు. రూపమ్స్ టైలర్స్ గోకుల్ గారు.